అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ఈరోజు షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్, షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్ గురించి మనం ఎంత వర్ణించినా కానీ తక్కువే. కానీ చరిత్ర పుటల్లో షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్ చేసినటువంటి ఏదైతే త్యాగాలు ఉన్నాయో, ఈ భారతదేశం స్వాతంత్ర ఉద్యమంలో ఉరికంబానికి 27 సంవత్సరాల యువకుడు ఉరికంబానికి ఎక్కినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్ గారి యొక్క 125వ జయంతి సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఏదైతే హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ కి చెందినటువంటి మన రామ్ ప్రసాద్ బిస్మిల్ గారితో కలిసి ఆయన ముందుకు నడిచినటువంటి సందర్భం మన అందరికి కూడాను తెలిసిందే. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక, మన చరిత్రలో చూసుకుంటే కనుక షహీద్ భగత్ సింగ్ ని మనం అందరం కూడాను గుర్తుంచుకుంటాము. కానీ షహీద్ భగత్ సింగ్ ఇన్స్పైర్ అయింది ఎవరు అనేది ఈ రోజున మనం చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. స్వయంగా భగత్ సింగ్ గారు తన యొక్క ఆయన జైల్లో ఉండి ఆయన రాసినటువంటి ఒక ఉత్తరం ద్వారా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను ఇన్స్పైర్ అయ్యానంటే దానికి కారణం షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటి మహోత్తరమైనటువంటి ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడిని చరిత్ర పూర్తిగా మర్చిపోయింది. కాబట్టి 1927 డిసెంబర్ 19వ తారీఖున ఇద్దరిని కూడాను, షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్ని అదేవిధంగా రామ్ ప్రసాద్ బిస్మిల్ని కూడాను ఉరికంబానికి ఎక్కించడం జరిగింది. ఇక్కడ నేనైతే ఖచ్చితంగా ఒక్క విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆ ఒక్క మాట గుర్తుకొచ్చినప్పుడల్లా కూడాను ఏదైతే గూమ్స్ బంప్స్ ఉన్నాయో అన్ని కూడాను వచ్చేసేటటువంటి పరిస్థితి. ఉరికంబానికి ఎక్కిస్తున్నటువంటి సమయంలో నేను ఏదైతే మతాన్ని నేను ఆచరిస్తున్నానో ఆ మతం నాకు ఇంకో జన్మ ఉంటుందని చెప్పేసి అయితే నేను నమ్మను. కానీ నాకు అవకాశం దొరికితే కనుక ఈ భరతమాత కోసం, ఈ దేశం కోసం ఇంకొకసారి ప్రాణాలు త్యాగం చేయడానికైనా కానీ సిద్ధం అని చెప్పేసి చెప్తూ, నా దేశం ఎల్లప్పుడూ శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి, నాదేముంది, నేను ఉండవచ్చు ఉండకపోవచ్చు అన్న మాటలు లాస్ట్ మూమెంట్ లో చెప్పినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో ఇవి నిజంగా మన అందరికి కూడాను రాబోయే తరానికి భారతదేశం యొక్క ఏదైతే స్వతంత్ర భారతదేశంలో ఈ యొక్క యువకుడి యొక్క 27 సంవత్సరాల యువకుడి యొక్క ఈ త్యాగానికి మనం అందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా డిసెంబర్ 19, 1927న ఏదైతే వీళ్ళకి ఉరికంబని ఎక్కించారో, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తుంది. డిసెంబర్ 19 రోజును ఒక మత సామరస్య దినోత్సవంగా, అదేవిధంగా కమ్యూనల్ హార్మనీ డేగా దీన్ని ప్రకటించాలని చెప్పేసి దేశ ప్రభుత్వం అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ అంశంలో మేము పార్టీలకి సంబంధం లేకుండా, irrespective of the whoever may be the political party, BJP కానివ్వండి, లేకపోతే మన టీడీపీ కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ కానివ్వండి, whoever it may be, అందరూ దీనికి సపోర్ట్ ఇచ్చి కమ్యూనల్ హార్మనీ డేని ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు షహీద్ ఆశ్ఫాఖుల్లా ఖాన్ మరియు రామ్ ప్రసాద్ బిస్మిల్లా మధ్యలో ఉన్నటువంటి ఏదైతే అనుబంధం ఉందో ఆ అనుబంధాన్ని మనం అందరం కూడాను గుర్తుంచుకొని ఒక మత సామరస్య దినోత్సవంగా మనం అందరం కూడాను జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.